ఏంటి మంజు, మాతో నడుస్తూనే కళ్ళు కంటున్నావు?
అవునే, నేను ఎక్కడున్నా అతను నా వెంట ఉన్నట్టుగానే ఉంది.
ఎవరే? ఆర్కాన్ వయి మెకానిక్. అదేమిటి మిరపచేలో ముల్లంగి మొలిచినట్టు సడన్ గా అతని మీద ప్రేమ పుట్టుకొచ్చింది?
అతను నా ఒళ్ళంతా తీయ తీయని ముద్దులతో నింపేస్తున్నట్టుగా ఉంది.
ఉంటుంది ఉంటుంది, అతనికి తెలిస్తే నీ ఒంటిని ముద్దులతో కాదు నల్లటి గ్రీస్తో నింపేస్తాడు.
ఏయ్, ఏంటి వాగుతున్నావు? నాకేం తక్కువని?
ఏ ఉదర్ దేకో. ఆ నీ కలల హీరో రానే వస్తున్నాడు, ఇప్పుడు పరీక్షించుకో. ముద్దులే ఇస్తాడో మొట్టికాయలే వేస్తాడో.
చూడండి, మీ కళ్ళ ముందే నేను అతన్ని గట్టిగా గాఢంగా ముద్దు పెట్టుకుని చూపిస్తా. It's a challenge. నీ పైన మండు వేసవిలో ఎండలాంటి నా కోపం పోయి నిండు పున్నమిలో వెన్నెల్లాంటి ప్రేమ పుట్టుకొచ్చింది. I love you Kalyan, I love you. నువ్వంటే నాకు ఇష్టమైనా నన్ను నువ్వు లెక్క చేయవట. అది నిజం కాదని రుజువు చేస్తానని నా ఫ్రెండ్స్తో ఛాలెంజ్ చేశా. అందుకే అందుకే నాకు చిన్న ముద్దిచ్చేయి, అది చూసి వాళ్ళు కుళ్ళుకుని చావాలి.
నిన్ను ముద్దు పెట్టుకోవడం కంటే అదిగో దాన్ని ముద్దు పెట్టుకుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది. ఏయ్, వెళ్ళి నీ పని చూసుకో.
చెట్టు లెక్కగలనే ఓ చెంచిత గుట్ట లెక్కగలనే. ఇదేంటి ఇంగ్లీష్ మ్యూజిక్ కనపడుతుంది? అంటే నా చిట్టొక్కతే డాన్స్ ప్రాక్టీస్ చేసుకుంటుంది. అమ్మయ్యా, నా అదృష్టం తిరిగింది, నాకు డాన్స్ ప్రాక్టీస్ తప్పింది. ఇక నా బోన్ అయిపోయినట్టే.
చిట్టి, వీడేనా నీ మొగుడు? అబ్బా,
ఈయనే.
So sad. మల్లెపొతలాంటి నీకు ముళ్ళ పందిలాంటి మొగుడా? వీడు మీ నాన్నకు ఎంత ఎదిరిస్తే మాత్రం ముందు వెనక చూసుకోకుండా ఎలా చేసుకున్నావు వీణ్ణి?
ఏం చేయను, మా నాన్న బలవంతంగా చేశాడు.
హంసల మానస సరోవరంలో ఉండవలసిన నువ్వు ఒక వరాహంతో కలిసి బురదగుంటలో కాపురం చేస్తున్నావా? అసలు మొగుడంటే ఎలా ఉండాలి? సన్నగా, నాజుగ్గా, టిప్ టాప్ గా నాలా ఉండాలి. వీడిలా ఉండకూడదు.
అయ్యా, ఇంతకి తమరెవరో తెలుసుకోవచ్చా?
Why not?
నేను చిట్టికి మేనమామని. పుట్టింది మలేషియా, పెరిగింది సోమాలియా, బిజినెస్ హాంకాంగ్ లో, హనుమకొండలో హల్వా స్టాలు. డబ్బు కాసుపడి మా బావ నేను ఊళ్ళో లేకుండా చూసి నీలాంటి తొట్టి ఫేసుకు చిట్టినిచ్చి దాని జీవితం నాశనం చేసి, అయినా పర్వాలేదు, ఇప్పుడు నేను వచ్చేసాగా, ఇక దాని జీవితం మూడు పువ్వులు ముప్పై కాయలరా. నువ్వేం భయపడబాక, అంతా సెటిలే.
ఇంతకి తమరు ఎన్నాళ్ళు ఉంటున్నారు బాబాయ్ గారు?
బాబాయ్ గారా? అదేం పిలుపురా?
మా చిట్టికి మేనమామ అయితే నాకు బాబాయ్వే కదా బాబాయ్ గారు.
నువ్వు నన్ను ఎలా పిలిచినా నాకు అభ్యంతరం లేదురా. నేను నెల రోజులు ఇక్కడే ఉండి చిట్టికి అన్నీ నేర్పించి ఆ తర్వాతే వెళ్తాను కదా చిట్టి?
అబ్బబ్బా, నన్ను విసిగించుకో. చక్కగా మామయ్యతో డాన్స్ నేర్చుకుంటుంటే మధ్యలో నీకోలేమిటి?
కరెక్ట్.
వంటింట్లో అన్నం ఉంది, పెట్టుకొని తినిపా.
అరే మీరా ఇంత ప్రొద్దునే ఇక్కడేం చేస్తున్నారు?
రాత్రంతా ఇక్కడే పడుకున్నాను.
ఇక్కడ ఒంటరిగానా? భయం వేయలేదా?
భయమా? అవును, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
దేవుడున్నాడు గనక.
ఆ దేవుడి దగ్గర పడుకోవటానికి భయం ఎందుకండి?
మీరు భలే మాట్లాడతారండి. అవును, ఇంతకీ మీ దేవురు?
ఊలేవా?
ఊలేవా? అదేం పేరు?
అదంతే.
మీ పేరు?
పేలేవా?
పేలేవా? ఇదేం పేరు?
ఇది అంతే.
మీ మాటలే కాదు, మీ పేరు మీ ఊరు కూడా గమ్మత్తుగా ఉన్నాయి. అవును, ఇంతకీ ఊరు ఎందుకు వచ్చారు?
ఈ ఊరు చాలా అందంగా ఉంటుందని, ఇక్కడ మనుషులు మంచివాళ్ళని మా అక్కయ్య చెబుతుండేది. అందుకే చూద్దామని వచ్చాను.
రే చుంచుంగ్, ఇలా రారా.
చుంచుంగా అంటే ఏంటి బాబాయ్?
అంటే చైనా భాషలో అడ్డగాడిదను చుంచుంగ్ అంటారా. అవునరా ఒరే, నీకంతగా లెక్కలు నేర్చుకోవాలంటే ఒక పలకా బలపము తీసుకుని ఏ మూలో కూర్చొని ప్రాక్టీస్ చేసుకోవాలి. కానీ ఇలా గోడలు పాడు చేస్తారా? ఇదే మా సోమాలియాలో అయితే ఏం చేస్తారో తెలుసా?
ఏం చేస్తారు?
నిక్కరు విప్పించి గోడ గుచ్చి వేస్తారు.
ఆ లెక్కలు నేను నేర్చుకోవటానికి కదలే బాబాయ్. నా పెళ్ళైన దగ్గర నుంచి మా చిట్టి నన్ను తన దగ్గరికి రానియని రోజు లెక్కలు.
అంటే నువ్వు ఇంకా కన్నెపిల్లాడివన్నమాట. మరి రోజు నువ్వు ఎక్కడ పడుకుంటున్నావురా?
అదిగో ఆ కింది మంచం మీద.
ఆహా, నేనెంత అదృష్టవంతుణ్ణి.
ఏం చేస్తుంది అయ్యా? నేను అక్కడ పడుకుంటే నువ్వు అదృష్టవంతుడు ఎలా అవుతావు బాబాయ్?
త్వరలో నువ్వే తెలుసుకుంటావు. అవును, నీ పెళ్ళాం పక్కలోకి రానియకపోతే చేతకాని దద్దమ్మలా చూస్తూ ఊరుకుంటూ పోయావా?
ఏం చేస్తాను బాబాయ్, నేను మనిషిని అయిపోయాను, పశువుని కాదు కదా.
అయితే నన్ను చూడు, నేనేం చేస్తానో చూడు. చిట్టి చిట్లు.
ఇదివరకు చిట్టి కాదంటే అంకేసేవాడిని. ఈ బాబాయ్ గడు ఉన్నంతకాలం చిట్టిని అడగకుండానే అంకేసేయాలి.
చిట్టి, ఎందుకమ్మా దిగులుగా కూర్చున్నావు?
ఏం చేయను, నిన్ను చూసిన దగ్గర నుంచి నా మనసు మనసులో లేదు. నిన్ను పెళ్లి చేసుకోకుండా నేనేం పోగొట్టుకున్నానో నాకిప్పుడే తెలుస్తుంది.
జరిగిన దానికి చింతించడం ఎందుకు? నేనుండగా నీకు దిగులెందుకు? నువ్వు నీ శీలాన్ని పదిలంగా కాపాడుకుంటున్నావని తెలుసుకున్నప్పుడే నేనేం చెయ్యాలో తెలుసుకున్నాను.
లోకం ఏమనుకుంటుంది?
లోకం లొట్టిపిట్ట లాంటిది, ఏమీ అనుకోకుండా నేను చూస్తాగా.
అమ్మా, అయ్యో గురు, ఇంక నేను నడవలేను గురు. రోజు ఇంత దూరం నడవాలంటావా గురు?
ఇలా నడుస్తుంటే ఒంట్లో ఉన్న కొవ్వంతా కరిగిపోయి బాడీ ట్రిమ్ అవుతుంది. కానీ నడు.
గురు, ఒంట్లో ఉన్న కొవ్వంతా కరిగిపోతే ఆయిల్ అయిపోయిన ఇంజన్లో పడిపోతాను గురు.
రై రారా.
అబ్బా,
రే సీను, మగాడంటే కష్టానికి సాహసానికి ఎప్పుడూ వెనకడకూడదురా.
ఏంటి గురు అయిపోయా?
రే సీను, నా పర్స్ ఎక్కడో పడిపోయినట్టుంది కానీ కాస్త మనం వచ్చిన దారిలో చూసినారా?
ఎండిపోయిన గుర్రం లాంటి నాకు డబుల్ పని చెప్తావాడు గురు. అబ్బాబ్బా,
పర్వాలేదు వెళ్ళరా, నువ్వు వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటాను. వెళ్ళు వెళ్ళి చూడు, అర్జెంటుగా వెళ్ళు పో.
తప్పదా? ఈ పర్సు ఏమిటో, పోవడం ఏమిటో.
ఇది నా దురుస్థానానికి క్షమార్పణ కోరుతూ నేను అర్పించే పుష్పాంజలి. ఇది నీ మంచితనానికి నేను చేసే కుసుమాంజలి. ఇది మరుగుపడిన మన బాంధవ్యాన్ని చిగురింపచేసే ప్రణయాంజలి. ఇప్పుడైనా నాకు ముద్దిస్తావా ఇవ్వవా?
ముద్దులంటే నీ బ్యాంక్ అకౌంట్లో రూపాయలు అనుకున్నావా? ఎప్పుడు పడితే అప్పుడు తీసుకోవడానికి?
నాకదంతా తెలియదు. ముద్దిస్తావా ఇవ్వవా?
ఇవ్వను.
ఇవ్వకపోతే నేనేం చేసుకుంటానో నాకే తెలీదు.
నువ్వేం చేసుకున్నా ఇవ్వను,
అంతేనా?
అంతే.
అయితే చూడు, నీ ముద్దులకి నోచుకున్న నా పెదవుల్ని ఎలా నాశనం చేస్తానో చూడు.
ఏ మంజు, ఆగు ఆగు Manju, ఆగు.
Leave me! Don't stop! Leave me! Leave me, I say!
ఏ ఉధర్ క్యా హో రహా హై?
ఉదర్ పప్పి పప్పి అవుతుంది హే.